నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో కోల్కతా వైద్యురాలు అత్యాచార ఘటనకు నిరసనగా మెడికల్ కళాశాల విద్యార్థులు గురువారం రోజు ఉదయం తరగతులను బహిష్కరించి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా జిల్లా జనరల్ ఆసుపత్రి ఆవరణలో మెడికల్ కాలేజీ విద్యార్థులు న్యాయం కావాలంటూ ప్లకార్డులతో నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అనంతరం అక్కడి నుంచి మెడికల్ కాలేజీ విద్యార్థులు ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ చౌరస్తా వద్దకు చేరుకొని పెద్ద ఎత్తున చౌరస్తాను ముట్టడించి రాస్తారోకో నిర్వహించారు.
సీట్ రాలేదు నాన్న.
ఏం పర్లేదమ్మా, నువ్వు మళ్ళీ ప్రయత్నించు. నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు ఎలా అయినా చేస్తావు.
నాన్న, నాకు గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చింది నాన్న.
నాకు తెలుసమ్మా, నువ్వు సాధిస్తావని.